రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఆదేశాల మేరకు అనంతపురం జిల్లా రాయదుర్గం నియోజకవర్గం ఇన్ఛార్జ్ కాలవ శ్రీనివాసులు ఆధ్వర్యంలో ఈరోజు రాయదుర్గం నియోజకవర్గం గుమ్మగట్ట మండలం కలుగోడు గ్రామంలో సాయంత్రం జయహో బిసి కార్యక్రమం నిర్వహించారు.
మనందరి ప్రియతమ నేత, జననేత, అనంతపురం పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి వాల్మీకి ముద్దుబిడ్డ కాలవ శ్రీనివాస్ సార్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే మండల కన్వీనర్ తిరుమలప్పన్న గారిని వేదిక మీద.
కూడా లేదు. ఇది అక్షర సత్యం. అంటే తెలుగుదేశం పార్టీకి బీసీలకు అంతటి అవినాభావ సంబంధం ఉందనే విషయాన్ని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. ఇంత గొప్ప రాజకీయ వ్యవస్థలో మనమందరం కూడా ఉన్నందుకు గర్వపడాల. ఒక గొప్ప రాజకీయ వ్యవస్థ తెలుగుదేశం పార్టీ. ఈ పార్టీకి ఉన్న శక్తి ప్రపంచంలోనే ఏ పార్టీకి లేదు. ఈ పార్టీకి వచ్చినన్ని సమస్యలు ఏ రాజకీయ పార్టీకి కూడా రాలేదు. కానీ నిలబడ్డాం, కలబడ్డాం, రేపొద్దున గెలవబోతున్నామని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. ఆనాడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి అనేక ఇబ్బందులకు గురి చేశాడు తెలుగుదేశం పార్టీ నాయకుల్లో, ముఖ్యంగా మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని. ఇరవై ఆరు కమిషన్ చేసి ఆయన్ను విచారణకు పిలిచి అవమానకరంగా బెంచీల మీద కూర్చోబెట్టి విచారణ చేశారు. కానీ ఒక గొప్ప నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అట్లాంటి దేనికి భయపడలేదు. నికాసైన నిజాయితీ పరుడుగా నిలబడ్డాడు, మళ్ళా ముఖ్యమంత్రి అయ్యాడు. ఈరోజు ఒక సైకో చేతిలో ఈ రాష్ట్రం విలవిల్లాడిపోతా ఉంది. జగన్మోహన్ రెడ్డి దుష్టపాలనలో అనేక మంది తెలుగుదేశం పార్టీ నాయకులను, కార్యకర్తలను ఇబ్బందులు పెడతా ఉన్నారు. నా మీదే పద్దెనిమిది కేసులు పెట్టించారు. పద్దెనిమిది కాకపోతే నూట ఇరవై పెట్టినా మనం భయపడే వ్యక్తులం కాదు.
మన లోకేష్ బాబు గారు చెప్పినట్లు భయం అనేది మన బయోడేటాలో ఉండదు, మన బ్లడ్ లోనే ఉండదు. వాడు ఎంతటి సైకో అయినా, ఎంతటి దుర్మార్గుడైనా వాణ్ణి ఎదిరించే శక్తి మహానుభావుడు ఎన్టీ రామారావు గారు మనకిచ్చారు. కాబట్టి ఎదిరిస్తా ఉన్నాం. బెదిరింపులకు ఎక్కడా కూడా లొంగిపోవడం లేదు. ప్రజల కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, ఈ దుష్ట పాలనను అంతమొందించడం కోసం ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు జతకట్టారు. ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం ప్రజలందరూ బాగుండాలని కోరికతో ఇద్దరు మహానాయకులు జతకట్టి తెలుగుదేశం జనసేన కూటమి ఏర్పాటు చేసి ఉమ్మడిగా ప్రజల్లోకి పోతా ఉంటే పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా దీవిస్తా ఉన్నారు, ఆశీర్వదిస్తా ఉన్నారు, వాళ్లకు అండగా నిలబడ్డారు ఈరోజు. మరి ఇట్లాంటి గొప్ప కలయిక రానున్న కాలంలో ఒక ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతా ఉంది. మనందరి అభిమాన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మళ్ళా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు అనే నేను అని ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నారు. అది అరవై ఐదు రోజుల్లో నెరవేరబోతా ఉంది మనందరికి కూడా అని మీ యొక్క నేను మనవి చేస్తా ఉన్నా. ఈరోజు జయహో బీసీ కార్యక్రమాన్ని పెట్టాం. బీసీలకు యాభై ఆరు కార్పొరేషన్లు పెడితే ఈ జగన్మోహన్ రెడ్డి ఏ కార్పొరేషన్ లో కూడా ఒక్కటంటే ఒక్క సబ్సిడీ లోన్ ఇవ్వలేదు. మనం ఇదే నియోజకవర్గంలో దాదాపు పన్నెండు వందల అరవై మందికి సబ్సిడీ లోన్లు ఇచ్చాం. ఒక్కొక్కరికి లక్ష రెండు లక్షలు కూడా సబ్సిడీ లోన్లు ఇచ్చాం. వాళ్ళందరూ బాగుండాలని కోరుకున్నాం. బాగుపడేదానికి మనం బాటలు వేశాం. ఈ రోజు ఏం జరుగుతా ఉంది? బీసీ కార్పొరేషన్లన్నీ నిర్వీర్యమైపోయినాయి, దాదాపు మూతపడే పరిస్థితి. ఆ కార్పొరేషన్ల చైర్మన్లు ఎవరికి కూడా అధికారాలు లేవు, ఎవరు ఒకరికి ఒక రూపాయి సాయం చేసే పరిస్థితి కూడా లేదు. ఒక అలంకారప్రాయంగా బీసీ కార్పొరేషన్లో మార్చిన దుర్మార్గమైన బీసీల వ్యతిరేకమైన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా.
బీసీ కార్పొరేషన్లే కాదు, ఎక్కడా కూడా బీసీలకు కనీస గౌరవం మర్యాద లేకోకుండా చేశారు. దాదాపు డెబ్బై ఆరు మంది బీసీ నాయకులను, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన బీసీ నాయకులను అతి కిరాతకంగా హత్య చేశారు వైసీపీ గుండాలు, రౌడీలు. ఒక రాక్షస రాజ్యం, ఒక దుర్మార్గమైన పరిపాలన జగన్మోహన్ రెడ్డి రూపంలో మనకు కనిపిస్తా ఉంది. కాబట్టి ఈ దుర్మార్గుల నుంచి ఈ రాష్ట్రాన్ని కాపాడే శక్తి బీసీలకు, దళితులకు, మైనార్టీలకు, బడుగు బలహీన వర్గాలకు మాత్రమే ఉంది. కాబట్టి ఈరోజు జై హో బీసీ రూపంలో మీ అందరి దగ్గరికి వచ్చి మీతో జరుగుతున్న దుర్మార్గాలని, బీసీల పైన జరుగుతున్న దాడులని, అక్రమ కేసులను మనం మాట్లాడుకుంటా ఉన్నాం. మళ్ళా బీసీల రాజ్యం రావాలంటే, ఆదరణ లాంటి పథకాలు అమలు రావాలంటే, మళ్ళా బీసీలకు వాహనాలు సబ్సిడీ రూపంలో ఇన్నోవా కార్లు, అట్లాగే అనేక వాహనాలు వడ్డర్లకైతే మనం వడ్డర్ల కార్పొరేషన్ ద్వారా దాదాపు నూట యాభై కోట్లు ఖర్చు పెట్టి వాళ్ళకు జేసీబీలు ఇచ్చాం, అనేక యంత్రాలు మరి వాళ్ళ కొనుగోలు చేశాం. నాయీ బ్రాహ్మణులకు అనేక ఆధునిక పనిముట్లను కొనిచ్చాం, రజకులకు అట్లే చేశాం. అంటే ప్రతి ఒక్కరూ కూడా పెరిగిన సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకొని వాళ్ళ ఆదాయ వనరులు పెంచుకోవడానికి మనం కృషి చేశాం. ప్రతి బీసీ కులాన్ని ఆదరించి హక్కున చేర్చుకుని వాళ్ళ ఆర్థిక ప్రయోజనాల కోసం పనిచేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ రోజు ఒక బీసీల వ్యతిరేకమైన పరిపాలన, బీసీలను అడుగడుగునా అణిచివేస్తున్న పరిపాలనను జగన్మోహన్ రెడ్డి రూపంలో మనం చూస్తా ఉన్నాం. కాబట్టి ఈ బీసీల ద్రోహి జగన్మోహన్ రెడ్డిని రాష్ట్రం నుంచి తరిమి తరిమి కొట్టాల్సిన సమయం ఆసన్నమైందని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం ఒక చారిత్రక అవసరం. ఆయన ముఖ్యమంత్రి అయితే మహిళలకు సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తా ఉన్నాడు. ఈరోజు అమ్మఒడి పేరుతో ముగ్గురు పిల్లలున్నా ఒకరికే పదహైదు వేలు ఇస్తారని పదమూడు వేలు ఇస్తూ మోసం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ముగ్గురు పిల్లలున్నా నలుగురు పిల్లలున్నా ప్రతి విద్యార్థికి సంవత్సరానికి పదహైదు వేల రూపాయలు ఇవ్వబోతా ఉన్నాం. ఇది చంద్రబాబు నాయుడు గారు గొప్పతనం అని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. పన్నెండు వేల రూపాయలు ఇస్తానన్నాడు రైతులకు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అంటే కేంద్ర ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం ఇచ్చే ఆరు వేలు కలుపుకొని పదమూడు వేల రూపాయలు ఇస్తా ఉన్నాడు. అది కాదు, మనం అధికారంలోకి వస్తే పాస్ బుక్ ఉన్న ప్రతి రైతుకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇవ్వబోతా ఉన్నామని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. ఇవే కాకుండా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు ఇంట్లో ఎంతమంది ఆడవాళ్ళుంటే అంతమందికి ప్రతి నెల పదహైదు వందల రూపాయలు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతా ఉన్నాం ఆడబిడ్డ నిధి కింద. బీసీలకు ప్రత్యేకంగా రక్షణ చట్టం తీసుకొస్తా ఉన్నాం. ఎస్సీ ఎస్టీలకు ఏ రకంగా రక్షణ చట్టం ఉందో బీసీలకు కూడా ఆ రకమైన రక్షణ చట్టాన్ని తీసుకురాబోతా ఉన్నాం. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ప్రతి కుటుంబము ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి ఒక గొప్ప ప్రణాళికను తీసుకురాబోతా ఉన్నాడు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ప్రతి ఇంటికి రక్షిత మంచినీటి సరఫరా కార్యక్రమాన్ని కూడా చేపట్టబోతా ఉన్నాం. ఇంచి ఇన్ని మంచి పనులు చేసే చంద్రబాబు నాయుడు గారి పరిపాలనను తెచ్చుకోవడానికి మనమందరం కూడా కార్యోన్ముఖులు కావాలా, కార్యకర్తలందరూ కూడా సంసిద్ధులు కావాలా, ప్రతి కార్యకర్త ఒక వీర సైనికుడు లాగా తయారు కావాలా. తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు కనపడాలా ప్రతి ఒక్కరికి, ఆ సైకిల్ గుర్తు మీద ఓట్లన్నీ పడాలా. యాభై వేలకు తక్కువ కాకుండా రాయదుర్గంలో మనం గెలవాలా. మీకు నేను తోడుంటా, ఎవరికి ఎలాంటి అనుమానాలు అక్కర్లేదు. నేను ఈ రాయదుర్గం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసేంత వరకు ఎక్కడా పోయే సమస్య లేదు. నా కల భైరవాని తిప్ప ప్రాజెక్టులో కృష్ణా జలాలు చూడడం, నా కల వాల్మీకులందరూ కూడా ఎస్టీలుగా మారడం. ఈ రెండు కార్యక్రమాలు నా జీవితంలో తప్పకుండా సాధించడానికి ఆ రకంగా మీ అందరికీ తోడు ఉంటానని, మీ బతుకులు బాగు చేసేంత వరకు, మీ పిల్లలకు మంచి భవిష్యత్తు ఇచ్చేంత వరకు మిమ్మల్ని నేను వదిలిపెట్టిపోయే సమస్య లేదు లేదు లేదని మీ అందరికీ మనవి చేస్తూ, ఇంత బ్రహ్మాండంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మీ అందరికీ మనస్ఫూర్తిగా చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తూ.